జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం కోసం రోడ్డు మీదకి అడుగుపెట్టినా జనానికి వస్తున్న ఫస్ట్ ప్రశ్న ఏంటి అంటే, అసలు జగన్ గెలిచిండా ఓడిండా? జనరల్గా జగన్ గెలిచిండా ఓడిండా? తాజాగా రాసినటువంటి ఆ వీకెండ్ కమెంట్స్లో కూడా తెలుగుదేశం పార్టీ మీడియా అధినేత అంటూ ఉన్నారు, ఇంత కేవలం పదకొండు సీట్లకు పరిమితం అయిపోయిన వ్యక్తి ఒకటిన్నర సంవత్సరం కాకుండానే జనంలోకి వస్తే ఇంత జనం ఎందుకు వస్తారు అని చెప్పి ఆయన కూడా ఒక అనుమానం వ్యక్తం చేశారు. హైదరాబాద్కి వస్తే కాదు, రాప్తాడులో పెళ్ళికి పోయిండండి బాబోయ్. ఆయన రాప్తాడులో ఒక పెళ్ళికి పోయిండు. పెళ్ళికి పోతే ఈ ఫోటోలు చూడండి స్క్రీన్ మీద చూస్తున్నారా ఫోటోలు. ఆ జనమేంటి? ఆయన పెళ్ళికి పోయిండా, సిద్ధం సభలని చెప్పి బహిరంగ సభలకు పోయిండా? మీరు కీన్గా కాన్సన్ట్రేట్ కనుక చేస్తే కీన్గా కాన్సన్ట్రేట్ చేస్తే జనం రావడం ఒకెత్తు, వచ్చిన వాళ్ళల్లో ఆ వాళ్ళ వాళ్ళ హావభావాలు, ఆ ఫేసు, వాళ్ళ ఆనందం చూడండి. ఎక్కడో ఉన్న జగన్కి ఏమంటారు హాయ్ చెప్పాలనో, జగన్ను పలకరించాలనో, మాట్లాడాలనో వాళ్ళ హావభావాలు చూడు. అసలు ఆ జనం ఏంటి? ఈ స్థాయిలో జగన్ ఇప్పుడు అధికారంలో ఉన్నాడా? మొన్న ఎన్నికల్లో ఇదే జగనేనా కేవలం పదకొండు సీట్లకు పరిమితం అయిపోయింది? జగన్ను జనం ఓడించారా, లేకపోతే ఇంకెవరన్నా ఇంకా రకంగా ఓడించారా? జనరల్గా జనాల ప్రశ్నలు. హైదరాబాద్కి వస్తే పక్కనే కర్నూలు కడప ఉంది కాబట్టి అక్కడి నుంచి వచ్చారు అని చెప్పారు జగన్ వ్యతిరేకులు. అక్కడే ఉంది కాబట్టి వచ్చారు అని చెప్పారు. మరి ఈ పెళ్ళికి ఎక్కడి నుంచి వచ్చారు? ఏడడుగు పెట్టినా అసలు జగన్మోహన్ రెడ్డి జనంలో అడుగు పెడితే, బయట అడుగు పెడితే జనం ఇసుక రేణువులైపు, అసలు ఇసుకను చూసినట్లే అవుతుంది ఆ జనాన్ని. అంతమంది ఏం రేణువుల్లాగా కనిపిస్తూ ఉన్నారు. జగన్ వచ్చిన జనం ఎట్లొచ్చారు అని చెప్పి ఇవి ఎట్లా జీర్ణించుకోవాలో తెలియక జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకులందరూ కూడా డైజెస్ట్ అవ్వక ఏదో కారణాలు చెప్పుకొని జనం అక్కడి నుంచి వచ్చారు, ఇక్కడి నుంచి వచ్చారు, ఆ ఎందుకు వస్తారు, ఇట్లా ఎందుకు వచ్చారు అని చెప్పి నానా రకాలుగా పాపం వాళ్ళు గోల పెట్టేసుకుంటున్నారు. ఈ స్థాయి జనం, ఈ స్థాయి మాస్ లీడర్షిప్, ఈ స్థాయి ఇమేజ్, ఓరని పాసుగుల ఈ స్థాయి ఇమేజు, ఈ స్థాయి ఏమంటారు లీడర్ ఫాలోయింగ్ ఉన్న లీడర్, అది ప్రాంతీయ పార్టీలకు, అది ఓడిపోయిన పార్టీ, పదకొండు సీట్లకు పరిమితమైన పార్టీ. అందుకే అందరి ప్రశ్నలు, ఓడిపోయారా, ఓడించారా, ఎట్లా ఓడిపోయాడు జనం, మరి ఏ కోణంలో చూడాలో తెలియదు. కానీ మరొకరికి సాధ్యం కాదేమో ఈ స్థాయి జనాలు ఎగబడడం. ఇంకో లీడర్ని మనం చూడలేమేమో ఈ మధ్యకాలంలో ఇంతగానో. బాబోయ్.